Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము ఒక 2 టాపిక్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి మనం తెలుసుకుందామండి. ఓకే, సో చాలామంది చదువుంటారు. ఓకే, సో బట్ అది చదివినా కూడా ఈ వీడియోలో కూడా క్లియర్గా చూడండి. ఓకే, సో మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చదివినప్పుడు కావచ్చు, లేదంటే నేను చెప్పినప్పుడు కావచ్చు, కంపేరింగ్ చేసుకుంటే ఏదైనా పాయింట్ మిస్ అయినా, ఏదైనా పాయింట్ ఎక్స్ట్రా యాడ్ అయినా మనకు బెనిఫిట్ ఉంటుందండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇంకా కొన్ని మెయిల్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం, వాటి గురించి కూడా ఒక క్లారిఫై ఇస్తాను మీకు ఈరోజు ఈ యొక్క వీడియోలో. అండ్ ముఖ్యంగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు, ఎస్టర్డే నా బర్త్డే సందర్భంగా చాలామంది అండి, ఎంతోమంది నాకు మెసేజెస్ చేశారు అండ్ కాల్స్ కూడా చేశారు. కాల్స్ కూడా నేను లిఫ్ట్ చేయలేకపోయాను. అన్ఫార్చునేట్లీ నేను చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నాను ఎస్టర్డే నా ఫ్యామిలీతో. సో నేను కాల్స్ కూడా ఎవరివి లిఫ్ట్ చేయలేకపోయాను. సమ్ పర్సన్స్ నేను అప్పుడప్పుడు కొంచెం నా ఫ్రీ టైంలో నేను మెసేజెస్కి రిప్లై ఇచ్చాను కొన్నిటికి. నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నానండి. నాకు ప్రతి ఒక్కరు విష్ చేసిన వ్యక్తులు కావచ్చు, విష్ చేయని వ్యక్తులు కావచ్చు, మీ ప్రేమ మీ అభిమానం నాకు ఎల్లప్పుడూ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you so much for everyone. Thank you so much. Thank you అండి. సో ముందుగా మనము టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన వీడియోని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఇంకా కొందరు వేరే సబ్జెక్టు గురించి కూడా అడుగుతూ ఉన్నారండి. వేరే సబ్జెక్ట్, సార్ మీరు నాకు ఈ సబ్జెక్టు గురించి చెప్పండి, మీరు మీ యొక్క క్లియర్గా అండ్ క్లారిటీగా నాకు ఇవ్వండి ఈ సబ్జెక్టు గురించి అంటున్నారు. అంటే మన victory with ash సబ్జెక్ట్ కాకుండా వేరే సబ్జెక్టు గురించి కూడా అడిగారు. అంటే మార్కెటింగ్స్ కానీ నెట్వర్క్ మార్కెటింగ్స్ కానీ వేరే కంపెనీస్ గురించి కాదండి, వాళ్ళు అడుగుతున్నదంటే మార్కెట్లో జరుగుతున్న థింగ్స్ గురించి అడిగారనమాట. ఓకే, ఒక డైలీ రొటేషన్ సబ్జెక్ట్ ఇవ్వండి సార్, లేదంటే ఒక యూట్యూబ్ క్రియేషన్ సబ్జెక్ట్ ఇవ్వండి, ఎడ్యుకేషనల్ సబ్జెక్ట్ ఏదైనా ఉంటే ఇవ్వండి, మీకు తెలిసింది ఏదైనా బ్యాంకింగ్ సెక్టర్కి సంబంధించిన ఏదైనా న్యూ అప్డేట్ వస్తే అది కూడా అప్డేట్ ఇవ్వండి అన్నట్టు నాకు కొన్ని పర్సనల్గా మెసేజ్ చేశారండి. ఓకేనా? సో దాని గురించి కూడా నేను థింక్ చేస్తానండి. అది ఒకరు ఇద్దరు 10 మంది 50 మంది చెప్తే నేను చేయడానికి రెడీ అవ్వలేను. మన కమ్యూనిటీ దాదాపుకి ఇప్పుడు ఎంతైతే ఉందో దాంట్లో అప్రాక్స్ 60% రేషియో ఉండిందంటే నేను చేయడానికి నేను ట్రై చేస్తానండి, 60%. ఓకే, దాని గురించి కూడా నేను ఆలోచిస్తానండి. ఓకేనా? So done. So ఇంకా మీరు మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అందరికీ చాలామందికి దాదాపుగా ఒక 50-60% ఈ మెయిల్స్ ప్రాబ్లమ్స్ అన్ని కొన్ని క్లియర్ అయినాయి అక్కడక్కడ. ఓకేనా? అంటే వాళ్ళకు మళ్ళీ రీసెంట్గా మెయిల్ వచ్చింది, ఆ మెయిల్స్ క్లిక్ చేసి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఓకే, ఆ మెయిల్స్ క్లిక్ చేసి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే చాలామందికి కూడా ఇంకా 60% వరకు, అంటే 40% మాత్రమే ఇది క్లియర్ అయింది మెయిల్స్ ప్రాబ్లమ్స్ అనేటివి. ఇంకా 60% వరకు క్లియర్ కాలేదండి చాలామందికి. లాగిన్ అవుతే ఇన్వాలిడ్ యూజర్ ఐడి పాస్వర్డ్ అని చెప్పేసి కొందరికి వస్తుంది. ఇంకొందరికి సమ్ పెద్దగా రీసెంట్ మెయిల్ అన్నట్టు ఇంకొకటి కొందరికి వస్తూ ఉంది. ఇంకొందరికి అయితే ఎక్స్పైర్ అయినట్టు చూపిస్తూ ఉంది, అసలు మెయిల్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఇవన్నీ బగ్స్ అండి, ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. విత్ ఇన్ ఒక షార్ట్ పీరియడ్లోనూ అన్ని క్లియర్ అవుతాయండి. ఓకేనా? ఎవరు కూడా టెన్షన్ పడకండి. క్లియర్ అండి? సో దాని గురించి ఏమైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేను మళ్ళీ ఒక వీడియో అనేది చేయడానికి ట్రై చేస్తానండి, నో ప్రాబ్లం. సో నెక్స్ట్ మనం కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది చాలా క్లియర్గా స్పష్టంగా వినండి. నేను అంత క్లియర్గా ఒకటికి 10 సార్లు చూసి, ఒకటికి 10 సార్లు చూసి ప్రతిదీ నేను నోట్ చేసుకొని మరి మీకు చెప్తా ఉన్నానండి. This is very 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 important code of conduct అనేది. ఓకేనండి. సో ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా వినండి. So victory with ash code of conduct of membership agreement అనేది. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఏంటి అంటే వాళ్ళ కంపెనీలో ఉండే టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఒక వ్యక్తి దాంట్లో ఎవరైతే జాయిన్ అవుతున్నారో ఆ పర్సన్ కంపల్సరీగా అది ఫాలో అవ్వాల్సిందే. ఓకేనా? అంటే అది ఒకవేళ ఫాలో అవ్వకపోయిన ఛాన్సెస్లో కూడా వాళ్ళ యాక్షన్ తీసుకోవడానికి రైట్ ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది చదవదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్యాంక్లో ఉన్నానండి, బ్యాంకింగ్ ప్రాసెసే కదా మనది. ఇప్పుడు కొన్ని ఇన్సూరెన్స్లో కావచ్చు, కొన్ని డిపాజిట్స్లో కానీ కొందరు టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవరు. పాపం మన ఎంప్లాయీస్ కూడా ఏం చేస్తారంటే కొన్ని కొన్ని టైమ్స్కి పాపం వాళ్ళకి చెప్పరనమాట కస్టమర్స్ కూడా, ఇన్సూరెన్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇట్లా ఉంటాయి సార్ అని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి first of all, but they won't give అనమాట, వాళ్ళు ఇవ్వరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఓకే, బట్ తర్వాత వాళ్ళందరూ ఆ కండిషన్ వచ్చే టైంకి సార్ నాకు ఎక్కడ చెప్పలేదు కదా సార్ అంటారు. వాళ్ళు ఒకటే చెప్తారు, సార్ మీకు పేపర్లో అంత క్లియర్గా మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, కోడ్ ఆఫ్ కండక్ట్ మీరు చదివారా లేదా అని ఒకటే అడుగుతారు. ఓకేనా? వాళ్ళు లీగల్గా వెళ్ళినా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట ఆ వ్యక్తికి, ఎవరు మన ఎంప్లాయీకి. Why? Because అక్కడ క్లియర్గా మీకు ముందుగానే మెన్షన్ చేశారంటే అది మీరు చదవకపోవడం అది మీ తప్పు, but that's completely your responsibility అన్నట్టు చెప్తారండి. సో ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది మ్యాండేటరీగా చదవండి. ఓకే, సో ఇక్కడ victory with ash అనే కమ్యూనిటీ జాయిన్ అవ్వాలంటే ఆర్ పార్టిసిపేట్ చేయాలంటే ఇక్కడ ఉన్న రూల్స్ అండ్ బిహేవియర్ స్టాండర్డ్స్ని ఫాలో చేయాల్సిందే అని చెప్పారండి. దీంతో దాదాపుగా మనకు 6 నుంచి 7 ఆర్టికల్స్ ఉన్నాయండి. ఒక 6 ఆర్టికల్స్ ఉన్నట్టున్నాయి. ఓకేనా? ఫస్ట్ మొదటి ఆర్టికల్ గురించి మనం తెలుసుకుందాం. లక్ష్యం, పర్పస్ అనే ఒక ఆర్టికల్ ఇచ్చారండి. మొదటిగా victory with ash అనేది ఒక ప్రైవేట్ ఇన్విటేషన్ And community. ఇది పర్సనల్ గ్రోత్ కోసం బిజినెస్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి అండ్ ఒక బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ని షేర్ చేసిన లైక్ మైండెడ్ వాళ్ళని కలుపుకోవడానికి క్రియేట్ చేశారు. మెంబర్షిప్ అంటే ఒక రైట్ కాదు, అది ఒక స్పెషల్ ప్రివలైజ్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే victory with ash అనేది ఒక స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి, ఒక బిగ్ బోల్డ్ డ్రీమ్ని ప్రతి ఒక్కరి దగ్గర కలిసి షేర్ చేసుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశాం ప్రైవేట్గా అని చెప్తున్నారండి. ఇది ఆర్టికల్ 1లో ఉంది. ఆర్టికల్ 2లో ఏం చెప్పారు అంటే మెంబర్షిప్కి క్వాలిఫికేషన్ అన్నట్టు మాట్లాడారండి. అంటే మన మెంబర్షిప్కి ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అనేది మాట్లాడారు. అంటే ఇక్కడ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, గ్రాడ్యుయేషన్స్ ఏం అడగరండి. ఒక 3 పాయింట్స్ ఉన్నాయి. మెంబర్షిప్కి కావాల్సినవి ఏంటి అని అంటే మీ ఐడెంటిటీ ప్రూఫ్ సబ్మిట్ చేయాలి. గైడ్లైన్స్ ప్రకారం మన ఐడెంటిటీ కార్డ్ అనేది సబ్మిట్ చేయాలి. Which means like Aadhaar card కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, ఇలాంటివి. అవన్నీ మనం సబ్మిట్ చేసాం. కొందరు ప్రీవియస్గా కేవైసీ కాకుండా డైరెక్ట్గా తీసుకెళ్లారు కొందరికి. చూద్దాం అది. మీ దగ్గర పర్సనల్ గ్రోత్ మీద జెన్యూన్ ఇంట్రెస్ట్ ఉండాలి. అంటే మన దగ్గర ఒక నార్మల్గా రిజిస్ట్రేషన్ చేసామా అది ఒకటే కాకుండా మనం గ్రోత్ అవ్వాలనే ఒక ఇంట్రెస్ట్ కూడా ఉండాలి అన్నట్టు చెప్పారండి. మూడో రూల్ ఏం పెట్టారంటే ఈ రూల్స్ అన్నీ అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు నేను కింద చెప్పే రూల్స్ అన్నీ మీరు అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసే గుణం మన దగ్గర ఉండాలన్నట్టు చెప్తా ఉన్నాడు ఆయన. ఇది సెకండ్ ఆర్టికల్ 2లో వస్తుందండి. ఆర్టికల్ 3లో వచ్చేసి కండక్ట్ ప్రిన్సిపల్స్ అని చెప్పేసి ఒకటి ఇచ్చారండి. ఇంటిగ్రిటీ గురించి చెప్పాడు, హానెస్టీ గురించి చెప్పాడు, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఇంటిగ్రిటీలో ఇప్పుడు హానెస్ట్గా ఎథికల్గా బిహేవ్ చేయాలన్నట్టు చెప్పారండి. అంటే హానెస్ట్గా ఉండాలి, ఎథికల్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, హానెస్ట్గా ఉండాలి అన్నట్టు చెప్పారు. నెక్స్ట్ పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా స్మైల్తో హ్యాండిల్ చేయాలి. ఈ పాయింట్ కూడా యూజ్ చేశారండి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే యాక్షన్ ఓరియంటెడ్ అని చెప్పేసి అంటే యాక్షన్ ఓరియంటెడ్ ఒక్కటే కాకుండా మనము యాక్షన్ కూడా ఉండాలి, యాక్షన్ కూడా చేయాలన్నట్టు చెప్పారండి. Open to learning new ideas, new స్కిల్స్ని నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. ఓకే, మనము లెర్నింగ్ న్యూ స్కిల్స్ని, న్యూ నాలెడ్జ్ నేర్చుకోవడానికి రెడీగా ఉండాలన్నట్టు చెప్పారండి. ఫాలో the plan, community ప్లాన్ని మనం సపోర్ట్ చేయాలి, దాన్ని మాత్రమే మనం ఫాలో అవ్వాలి. కమ్యూనిటీ ప్లాన్ ఏదైతే వాళ్ళు చెప్తారో, victory with ash plans ఏదైతే చెప్తారో వాళ్ళని మాత్రమే మనం ఫాలో అవ్వాలి అన్నట్టు చెప్పారండి. ఆప్టమైజింగ్ పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయాలి. ఎక్కడ కూడా నెగిటివ్గా మాట్లాడకూడదు. ఒక వ్యక్తి మనకు వచ్చి నెగిటివ్గా చెప్పినా కూడా మనం ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసే తత్వం మనలో ఉండాలంటున్నాడు ఆయన. నెక్స్ట్ కేరింగ్ నేచర్, ఇంకా మెంబర్స్ని రెస్పెక్ట్ చేయాలి, హెల్ప్ చేయాలి.
మనము మన దగ్గర వచ్చే మెంబర్స్ ఎవరైతే ఉంటారో రెస్పెక్ట్ చేయాలి, హెల్ప్ చేసే గుణం మన దగ్గర ఉండాలన్నట్టు చెప్పాడు. బిగ్ థింకర్స్, సెల్ఫ్ కోసం కాకుండా టీమ్ సక్సెస్ కోసం కూడా థింక్ చేయాలి. మన సెల్ఫ్ గురించి ఒకటే కాకుండా మన అండర్లో ఉండే టీము, అంటే మన చుట్టుపక్కల ఉండే కమ్యూనిటీ, మన సర్కిల్కి హెల్ప్ అయ్యే విధంగా మనం ఉండాలి. అలాంటి భావన, అలాంటి ఆలోచన ఉండాలన్నట్టు చెప్పాడండి. ఇది ఉన్నది ఏంటి, ఆర్టికల్ 3లో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ ఉన్నాయండి. మీరు కావాలంటే మళ్ళీ మన దాంట్లోకి వెళ్ళి లాస్ట్ ఎండింగ్కి వెళ్తే కోడ్ ఆఫ్ కండక్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేశారు అంటే అన్ని క్లియర్గా తెలుస్తాయండి. నెక్స్ట్ ఆర్టికల్ 4. ఈ ఆర్టికల్ 4లో ఏమి ఇచ్చారంటే మెంబర్ రెస్పాన్సిబిలిటీస్, మనకు ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ గురించి దీంట్లో చెప్పారండి. ఆర్టికల్ 4లో victory with ash విజన్ని సపోర్ట్ చేయాలి. విక్టరీ విత్ యాష్ని ఏదైతే విజన్ ఉంటుంది కదా, ఫ్యూచర్ విజన్ని మనం సపోర్ట్ చేయాలి. మెంబర్స్ అందరికీ రెస్పెక్ట్తో ట్రీట్ చేయాలి. మెంబర్స్ అందరినీ కూడా రెస్పెక్ట్తో ట్రీట్ చేయాలి. ఇన్సైడ్ షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్, ఓకే, కాన్ఫిడెన్షియల్గా ఉండాలి. అంటే మన దగ్గర ఇన్సైడ్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేసారో అది ప్రతి ఒక్కరికి ఎవరికి పడితే వాళ్ళకి షేర్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నట్టు చెప్పాడు. నెక్స్ట్ కమ్యూనిటీ రిప్యుటేషన్కి హార్మ్ చేయొద్దు. కమ్యూనిటీ రిప్యుటేషన్, ఈ రిప్యుటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నిజమేది, ఒక company reputation is going down, మళ్ళీ ఆ కంపెనీ గ్రో అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఓకేనా? సో కంపెనీ రిప్యుటేషన్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడైనా ఏ సెక్టర్స్లో అయినా కూడా, ఏ యొక్క ప్రొఫైల్లో అయినా కూడా, ఏ యొక్క జాబ్ ప్రొఫైల్ అయినా, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా రిప్యుటేషన్ మెయిన్ ఇంపార్టెంట్. ఆ రిప్యుటేషన్ చెక్ చేస్తారనమాట. ఓకే, సో ఇక్కడ ఆర్టికల్ 4లో మనకి ఇచ్చింది ఏంది, రెస్పాన్సిబిలిటీస్, మనకు ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఏంటనేది చెప్పాడండి. అది మనం క్లియర్గా చదివాం. నెక్స్ట్ ఆర్టికల్ 5, రూల్స్ని బ్రేక్ చేస్తే ఏమవుతుంది అనేది కూడా చెప్పాడండి. ఇక్కడ ఆర్టికల్ 5లో ఇచ్చాడు చూడండి. ఇక్కడ రూల్స్ని పైన చెప్పిన రూల్స్ అన్ని మనం బ్రేక్ చేస్తే ఏమవుతుంది సిచ్యువేషన్, అది కూడా చెప్పాడు చూడండి. దీనిలో ఒక 3 పాయింట్లు ఉన్నాయి, క్లియర్గా చదువుతాను వినండి. రూల్స్ బ్రేక్ చేస్తే మెంబర్షిప్ టెంపరీగా స్టాప్ చేయొచ్చు, లేకపోతే టర్మినేట్ చేయొచ్చు. రూల్స్ని మనం బ్రేక్ చేస్తే మన మెంబర్షిప్ victory with ash కావచ్చు, నెక్స్ట్ బిజినెస్ ఏదైతే కావచ్చు దాన్ని స్టాప్ చేస్తారంట. అలాగే టర్మినేట్, పర్మనెంట్గా వాళ్ళు మన వాళ్ళ కంపెనీ నుంచి మనల్ని తొలగించేస్తారనమాట ఇంకా. Okay, next decisions authority leadership team దగ్గర ఉంటుంది. ఓకే, ఈ డిసిషన్, ఈ రూల్స్ బ్రేక్ చేసిన వ్యక్తిని టర్మినేట్ చేయడానికి డిసిషన్ అనేది ఒక టీమ్ లీడర్ అనే ఒక పర్సన్ దగ్గర ఉంటుంది. అది ఒక పర్సన్కి మాత్రమే అథారిటీ ఇస్తామన్నట్టు చెప్పాడు.
మళ్ళీ జాయిన్ అవ్వాలంటే మిస్టేక్స్ కరెక్ట్ చేసి అప్రూవల్ తీసుకోవాలి. ఓహో, మళ్ళీ జాయిన్ అవ్వాలి అంటే కంపెనీలో చూడండి, మేము చేసింది మిస్టేక్ అని మనం ఒప్పుకొని మనం వాళ్ళకు ప్రూవ్ చేస్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ జాయిన్ చేసుకుంటారు అన్నట్టు చెప్తా ఉన్నాడు ఆయన. ఇది ఆర్టికల్ 5లో ఉందండి. ఓకే, ఆర్టికల్ 6 ఏముందంటే చూడండి, ఆర్టికల్ 6లో వచ్చేసి అక్నాలెడ్జ్మెంట్. అక్నాలెడ్జ్మెంట్ అంటే రిప్లై ఇవ్వడం అనమాట దానికి. ఓకేనా? బై జాయినింగ్ are signing, మీరు ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ చదివి అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేశారు. అంటే ఈ యొక్క 5 ఆర్టికల్స్ చదివిన తర్వాత మనకి యాక్సెప్ట్. ఇది అండి చాలా సింపుల్. ఈ 6 ఆర్టికల్స్ ఇలానే ఉన్నాయన్నమాట. సో దీంట్లో చెప్పింది ఏంటంటే ఫైనల్గా విక్టరీ విత్ యాష్లో Member ఎలా ఉండాలి, మనం ఇంటిగ్రిటీతో ఉండాలి, రెస్పెక్ట్తో ఉండాలి, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి, మంచిగా బిహేవ్ చేయాలి, అప్పుడే మనము కలెక్టివ్గా సక్సెస్ అవుతాం అన్నట్టు చెప్పాడండి ఆయన. అంతే. ఓకేనా? మొత్తం ఈ 6 ఆర్టికల్స్లో ఇదే ఉందండి. క్లియర్? అందరికీ క్లారిటీగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఓకే, సో మళ్ళీ కలుద్దాం మంచి వీడియో, మంచి నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో. అంతవరకు వెయిట్ చేయండి. అలాగే ఎస్టర్డే వీడియో ఇంకెవరైతే చూడలేదో ఇక్కడ తమ్మేలు ఇస్తారు, ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని చూడండి. అండ్ ముఖ్యంగా మన వీడియోని చూస్తే ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. మీ తోటి ఫ్రెండ్స్కి కావచ్చు, మీ తోటి ఫ్యామిలీ మెంబర్స్కి, మనలాంటి ఫౌండర్స్ victory with ash మెంబర్స్కి అందరికీ కూడా ఈ యొక్క వీడియోని చేరవేచేయండి. వాళ్ళు కూడా ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. Okay, thank you so much అండి. Thank you for your loving, thank you for your blessings. Yesterday నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. I'm so lucky person అని అనిపించింది. మీరందరూ బ్లెస్సింగ్స్ నాకు చేశారు. I'm so happy, I'm so happy. Thank you so much. Signing off, SK official Telugu channel, victory with Ash. Jai Hind.